మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? శరీరాన్ని అయితే అగ్నికి దహనం చేస్తాం. మరి ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఆ ఆత్మ ఎన్ని రోజుల పాటు భూమిపై తిరుగుతుంది? అసలు చనిపోయిన వారి గురించి హిందూ పురాణాలు ఏం చెబుతున్నాయి? సాధారణంగా మనిషి మరణించిన తర్వాత అతని ఆత్మ ఏమవుతుందనే ప్రశ్న ప్రతి ఒక్కరి మెదళ్లను తొలుస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ చెప్పే సమాధానం మనిషి ఆత్మ యమధర్మరాజు దగ్గరికి వెళుతుందని చెబుతారు. ఇది నిజమా? ఒకవేళ వెళితే ఎలా వెళుతుంది? తదితర విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి మరణాంతరం జరిగే పరిణామాల గురించి హిందూ శాస్త్రం ప్రకారం గరుడ పురాణంలో వివరించడం జరిగింది. మరికొద్ది సెకన్లలో చనిపోతాడనగా మనిషికి సృష్టి అంతా కనిపిస్తుందట. తనకు ఆ సమయంలో దివ్య దృష్టి లాంటిది వస్తుందట. దీంతో అతను ప్రపంచాన్నంతటినీ అర్థం చేసుకుంటాడట. కానీ ఆ క్షణంలో ఏమీ మాట్లాడలేడట. అయితే ఆ సమయంలోనే యమదూతలను చూస్తాడట. వారు అత్యంత వికారంగా, భీతిగొల్పేలా నల్లగా, ఆయుధాల వంటి పెద్ద పెద్ద గోళ్లతో అత్యంత భయంకరంగా కనిపిస్తారట. దీంతో మనిషి నోటి నుంచి ఉమ్మి వస్తూ దుస్తుల్లోనే మలమూత్ర విసర్జన చేస్తాడట. అనంతరం అన్ని స్పృహలను కోల్పోయి చివరికి ప్రాణం పోతుందట. ఆ ప్రాణాన్ని యమదూతలు నరకానికి తీసుకుని వెళ్తారట. యమదూతలు ఆత్మలను నరకానికి తీసుకెళ్లేందుకు సుమారు 45 రోజుల సమయం పడుతుందట. ఈ క్రమంలో దారిలో ఆత్మలను యమదూతలు అనేక చిత్రహింసలకు గురి చేస్తాయట. తమను చూసి భయపడినా, ఎక్కడైనా ఆగినా ఆత్మలను కొరడాల వంటి ఆయుధాలతో కొడుతూ యమదూతలు తీసుకెళ్తారట. దీంతో పాటు నరకంలో విధించే శిక్షలను గురించి యమదూతలు ఆత్మలకు కథలు కథలుగా చెబుతారట. దీంతో ఆత్మలు ఏడుస్తాయట. తమను అక్కడకు తీసుకెళ్లవద్దని ప్రాధేయపడతాయట. ఆయన యమదూతలు కనికరించరు సరికదా, ఇంకాస్త కఠినంగా ప్రవర్తిస్తూ ఆత్మలను యమధర్మరాజు ముందు ప్రవేశపెడతారట. నరకంలో యమధర్మరాజు మనుషుల ఆత్మలకు వారు చేసిన పుణ్యాల ప్రకారం శిక్షలు వేస్తారట. చిన్న చిన్న తప్పులు చేసి పశ్చాత్తాపడుతూ దైవాన్ని ప్రార్థిస్తే వాటిని పాపాల కింద యమధర్మరాజు చూడటట. కానీ దొంగతనం, హత్య వంటి నేరాలకు మాత్రం తప్పనిసరిగా శిక్ష పడే తీరుతుందట. అబద్ధాన్ని కూడా పాపంగానే పరిగణిస్తారట. అయితే పాపపుణ్యాలను లెక్కించటానికి ముందు యముడు ఆత్మలను మరోమారు భూలోకానికి వారి బంధువుల వద్దకు పంపిస్తారట. ఈ క్రమంలో ఆత్మకు చెందిన వారు హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కర్మకాండలు, పిండ ప్రదానాలు అన్ని చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మనిషి చనిపోయిన 10 రోజుల్లో పూర్తి చేయాలట. లేదంటే యమలోకం నుంచి వచ్చిన ఆత్మ అక్కడే చెట్లపై తిరుగుతుందట. ఈ కథంతా వినడానికి ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ గరుడ పురాణంలో దీన్ని చెప్పారట. ఈ గరుడ పురాణం చదివితే మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది.
ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass TV YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.